తాటంక యువళీభూత తపనోడుపమండల, సూర్యచంద్రులు ఇద్దరినీ తాటంకాలుగా చెవులకి ఆభరణాలుగా పెట్టుకుని ఉంటావు తల్లి నువ్వు. అటువంటి తాటంకములు, ఆ తాటాకు గుర్తు, ఆ తాటాకుతో చేసినవి చెవులకి తగిలి ఉంటాయి ఆవిడికి. ఉండగా శివుడికి ఇబ్బందే. ఒకప్పుడు దేవతలు దానవులు అందరూ వెళ్ళి భాగవతం అష్టమ స్కంధం, ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరిగన్ చప్పుడు నిండెన జండము చెప్పిడిదే మధుని చెవులు చిందరగొనియన్ ఆలోల జలధి లోపల నాలో నహి విడిచిద లీలా లీలా కోలాహలమున హాలాహల విషము గొట్టె అవనీనాథ. పాలసముద్రాన్ని దేవతలు దానవులు చిలికితే అందులోంచి అమృతం రాలేదు, హాలాహలం వచ్చింది. వస్తే ఏం చెయ్యాలని భయపడి అది ఊరుకోలేదు, అది ప్రవహించింది. సముద్రం ఎలా పొంగుతుందో అలా పొంగింది, ఊళ్ళకి ఊళ్ళు తినేసింది, లోకాల్ని కాల్చేసింది. ఆ మంటని ఎవరు ఆపలేకపోయారు. అప్పుడు ఇక ఎలా రక్ష అని శని కైలాసముజొచ్చి శంకరుని వాసద్వారముంజేరి ఈశుని దవ్వారికులడ్డుపడ్డ జలమంచుంచొచ్చి కుయ్యో ముర్రో విను మాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపు మంచంబుజాననముఖ్యుల్కని రక్తరక్షణ కళా సమరంభునిన్ చెంబునిన్. అందరూ కైలాసానికి పరిగెత్తి శివా ఆర్తరక్షణ కళా శంభుడివి నువ్వు, ఎవరైనా కష్టంలో ఉంటే కాపాడాలని ఆర్తితో ఉంటావు, నీ దగ్గరికి పరిగెత్తుకొచ్చాం. లంపటము నివారింపను సంపద కృపచేయ జయము సంపాదింపన్ చంపెడి వారి విధంపను వధింపను సొంపారగ నీకు చెల్లు సోమార్థధరా. చంపే వాళ్ళని కూడా చంపగలిగిన వాడివి నువ్వే, ఆపద తీసేసే సంపద ఇవ్వగలిగిన వాడివి నువ్వే. కాబట్టి శివ మీరే కాపాడాలి. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయుర్పు రసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబు లద్రులు మానసమృతకరుండు చందములు ధాతువులు ధర్మ సమితి హృదయము హాస్యపంచకముపనిషద్ ఆహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యై స్వయం జ్యోతి అయ్యొప్పు ఆద్యమగుచు. అటువంటి విరాట్ స్వరూపం శివ మీరు. కాబట్టి ఈ హాలాహలం మీరు పుచ్చేసుకోండి అన్నారు. పుచ్చేసుకుంటే లోకాలే కాలిపోతున్నాయి, సముద్రాలు ఇంకిపోతున్నాయి, అరణ్యాలు తగలబడిపోతున్నాయి, దేవతలంతటి వాళ్ళు పారిపోయి వచ్చారు. పార్వతీదేవి ఏమనుకుంటుంది, నేను పుచ్చుకుంటాను హాలాహలం అంటే. అందుకని ఇంత పెద్ద అయినా లోపలికి వెళ్ళి హరిమది ఆనందించిన హరిణాక్షి జగంబులెల్లా ఆనందించున్ హరియును జగములు మెచ్చగా లోకములు పాలించుటను కంజదలాక్షి. కాబట్టి హరి సంతోషిస్తాడు, లోక సంరక్షకుడు కదా మీ అన్నగారు విష్ణువు, అందుకని నేను పుచ్చేసుకుంటాను ఈ హాలాహలం. శిక్షింతు హాలాహలమును భక్షింతును మధుర సూక్ష్మ ఫలరసముక్రియన్ రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నేడు నీవు నేడు వికచాబ్జముఖి.
చిన్న ద్రాక్ష పండు నోట్లో పడేసుకున్నట్టుగా ఈ హాలాహలం మింగేస్తాను. పార్వతీ, నేను వెళ్ళి పుచ్చుకుంటాను. పైగా వీళ్ళందరూ మన పిల్లలు తల్లడిల్లిపోతున్నారు. తల్లడిల్లిపోతుంటే మనం తల్లిదండ్రులు ఉండి వాళ్ళని రక్షించకపోతే ఎలా? కాబట్టి పుచ్చుకుంటానంటే పార్వతీదేవి అందిట, మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ మంగళసూత్రం మూనెంత మది నమ్మినదో. నా మెడలో మంగళసూత్రం ఉండగా హాలాహలం తాగితే మాత్రం పరమేశ్వరుడికి ఏమవుతుందండి. అందుకని ప్రజల కోసమని తాగేయమంది. అంటే ఆవిడ ధైర్యం ఏమిటంటే, నా ఐదోతనం తాటంకాలుండగా, నా మంగళసూత్రం ఉండగా ఆయనకి ఇబ్బంది వస్తుందా హాలాహలం తాగితే? తాగండి. అది గృహస్థాశ్రమంలోకి వెళ్ళిన తర్వాత ఇంత పవిత్రమైన వస్తువుల్ని ఉంచుకోవడం అలవాటు చేసుకోసుమా. పార్వతీదేవంతటిది భర్తని రక్షించుకుంది. అన్యాపదేశ బోధ. కాబట్టి వెంటనే పరమశివుడు ఎప్పుడైతే పార్వతీదేవి హాలాహలం తాగమందో గబగబా బయటికి వచ్చాడు. ఆవిడే ఒకప్పుడు శివుణ్ణి ధిక్కరిస్తే శరీరం వదిలిపెట్టి వీరభద్రుణ్ణి సృష్టింపబడేటట్టు చేసి యజ్ఞధ్వంసం చేయించింది. ఆవిడే మళ్ళీ పరమశివుణ్ణి శివుడిగా ఉంచి రక్షించేటటువంటి వాడిగా చేయవలసి వస్తే వెళ్ళి హాలాహలం భక్షించి లోకాల్ని రక్షించమని. అంత పరమశివుడు గబగబా బయటికి వచ్చి ఆ హాలాహలాన్ని ఎక్కడికి పోతావే నువ్వు రమ్మని తానే చెయ్యి చాపి పట్టుకుని ఆ హాలాహలాన్ని ముద్ద చేసి కంఠంలో పెట్టుకుని మహానుభావుడు మింగుతూ ఉంటే ఒంటి మీద ఉన్నటువంటి పాము కూడా పరిగెత్తలేదు. ఆఖరికి జటాజూటంలో ఉన్నటువంటి చంద్రుడు కూడా కందిపోలేదు. హాలాహల భక్షణం చేసి కంఠంలో పెట్టుకుని లోకములను కాపాడా లేదా? అలా కాపాడగలిగాడు అంటే అమ్మా, నిజానికి కారణం ఏమిటంటే నీ ఐదోతనం, నీ చెవి తాటంకములు, తవజనని తాటంక మహిమ. ఆ తాటంకములు అంత గొప్పవి. అందుకని అఖిలాండేశ్వరి అమ్మవారికి ఆ శ్రీచక్ర తాటంకములు వేశారు శంకరాచార్యుల వారు. ఇప్పటికీ కూడా కంచికామకోటి పీఠానికి ఉన్నటువంటి అధికారం ఆ తాటంకములు ఎప్పుడైనా బాగా మాసిపోయినట్టుంటే వాటిని తీసి మళ్ళీ పెట్టవలసి వస్తే అవి తీసినప్పుడు బ్రహ్మాండమైనటువంటి క్రతువు చేస్తారు.